విభిన్న ప్రతిభావంతులను విభిన్నంగా చూడాల్సిన అవసరం లేదు అని, వారిలోని ప్రతిభను గుర్తించి వారిని ప్రోత్సహిస్తే అద్భుతంగా ముందుకు సాగుతారు అని Podili I C D S project director Sudha Maruti అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా స్థానిక భవిత పాఠశాలలో మానవతా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలను తొలి దశలోనే గుర్తించగలిగితే మెరుగైన ఫలితాలుంటాయని, వారు మనలాంటి వారి అవగాహన కల్పించాలని, తల్లిదండ్రులు పిల్లలను మానసిక స్థైర్యం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆమె అభిప్రాయపడ్డారు. విభిన్న ప్రతిభావంతులకు ప్రభుత్వ ప్రోత్సాహంతో పాటు దాతల సహకారం కూడా తప్పనిసరిగా ఆమె అన్నారు. అనంతరం మానవతా ఆధ్వర్యంలో ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి ఎం శ్రీనివాసారెడ్డి, మానవతా స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు ఎలమందారెడ్డి, శామంతపూడి నాగేశ్వరరావు పాల్గొన్నారు.
అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం మన భవితా స్కూల్లో జరుపుకుంటున్నాం. ఇక్కడ విభిన్న ప్రతిభావంతులు అన్నప్పుడు మనం ఒక రకంగా వాళ్ళ గురించి కొంత మనం మన ఆలోచన విధానం మార్చుకోవాల్సి ఉంటుంది. ఏంటంటే ప్రతి ఒక్క పిల్లల్లోనూ ని నిగూఢమైన కొన్ని ప్రతిభలు ఉంటాయి. వాటిని వెలికి తీసుకురావాల్సిన అవసరం సమాజంలో తల్లిదండ్రులకి ఉంది, టీచర్లకి ఉంది, అలాగే ఇతర పౌరులకి కూడా ఉంది. ఇక్కడ పిల్లలని ఎవరిని కూడా మనం ఆహ్, విభిన్న ప్రతిభావంతుల్ని చిన్నతనంగా చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళల్లో వాళ్ళకి కూడా సరైన శిక్షణనిచ్చి వాళ్ళకి అవసరమైన వైద్య సదుపాయం ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా మామూలు మనుషుల్లాగే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టుగా జనజీవన స్రవంతిలో కలవగలుగుతారు. అలాగే వాళ్ళలో కొంతమందిలో చాలా రకరకాల ప్రతిభలుంటాయి. వాటిని గుర్తించి మనం వాటిని ప్రోత్సహించినప్పుడు వారిలో కూడా చాలా గొప్ప కళాకారులు కానీ, లేకపోతే స్పోర్ట్స్ పర్సన్స్ కానీ ఇలాంటి వాళ్ళు తయారవుతారు. ఇది దీనికందరికీ కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా అత్యంత సహనం కావాలి. వాళ్ళతో పాటుగా మనం వాళ్ళని మనతో పాటు మనతో పాటు సమానమైన వాళ్ళనే భావన కలిగి ఉండడం, వాళ్ళ పట్ల ఎటువంటి చిన్న చూపు లేకుండా ఉండడం, ఇవన్నీ మనం చేయగలిగితే ఈ పిల్లలందరినీ కూడా మనం మంచి భవిష్యత్తుని తీసుకురాగలిగిన వాళ్ళం అవుతాం. ఆహ్, విభిన్న ప్రతిభ అనేది శాపం కాదు. అది మనం ఒక రకంగా దాన్ని మనం కొంచెం సహనంతోటి, మంచి వైద్యంతోటి ఓ పిల్లల్ని వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చగలిగితే వాళ్ళని మంచి ప్రతిభావంతులుగా మనం తీర్చగలిగే అవకాశాలైతే ఉన్నాయి. తల్లిదండ్రులకి చెప్పేది ఏంటంటే ఇటువంటి పిల్లల్ని తొందరగా గుర్తించడం. అంటే పుట్టుకతోనే కొన్ని లోపాలున్న వాళ్ళని వెంటనే గుర్తించగలిగితే మనం వాటిని సరిచేయగలిగే అవకాశం ఉంటుంది. లేదంటే వాళ్ళకి ఇవ్వగలిగిన ప్రత్యేక స- సదుపాయాలు, ప్రత్యేక శిక్షణలు ఇవ్వగలగడం ద్వారా కూడా వాళ్ళని మామూలు పిల్లలలాగా మనం పెంచగలుగుతాము. ఈ విషయంలో అందరికీ అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతో. కానీ మిగతా సిబ్బంది కానీ చాలా చక్కగా పనిచేస్తున్నారు. పిల్లలందరితో ఎంతో స్నేహపూర్వక వాతావరణంలో ఉంటారు. ఇటువంటి పిల్లల్ని ఎక్కడైనా గుర్తించినప్పుడు వెంటనే మనం ఈ స్కూల్లో జాయిన్ చేయడానికి వాళ్ళని మనం ప్రోత్సహిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.